హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే గుత్తి బీరకాయ ఫ్రై అండి. ఈ బీరకాయ ఫ్రై అనేది అందరికీ చాలా ఇష్టంగా తింటారండి. నేను చెప్పిన ప్రాసెస్లో ఒకసారి చేసి పెడితే ఈ ఫ్రై అనేది పప్పుచారు లేకైనా లేక సాంబార్ లేకైనా పప్పు లేకైనా దేంట్లోకైనా సైడ్ డిష్గా చాలా బాగుండిద్దండి. బీరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరు ఈజీగా సింపుల్గా చాలా తొందరగా చేసేయచ్చండి. విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయిపోతుందండి. మరి ఫుల్ రెసిపీ కోసం స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏవైనా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మీకు అదేవిధంగా మీరు బీరకాయతో ఏ రెసిపీస్ చేస్తారో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. అదేవిధంగా ఎలా చేస్తారో కూడా పెట్టండి. మీ మరి ఇప్పుడు గుత్తి బీరకాయ ఫ్రై అనేది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక హాఫ్ కిలో వరకు బీరకాయలు తీసుకోండి. వీటిని ముందుగానే తీసుకునేటప్పుడు కొంచెం చివర్లో తుంచి చూడండి, ఇవి చేదుగా ఉన్నాయో లేదా మంచిగా ఉన్నాయో ఇప్పుడే చూసుకుంటే చాలా మంచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇప్పుడు ఈ బీరకాయలకు పైన ఉన్న చెక్కు మొత్తం తీసేసి చివర్లో మొత్తం కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. నేను వీడియో క్లిప్లో చూపించిన విధంగా ఇలా కట్ చేసుకొని మధ్యలోకి నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు బాండీ పెట్టేసి దీంట్లోకి మనం టూ టేబుల్ స్పూన్ల వరకు వేరుశనగకాయ పప్పులు వేసుకోవాలి. వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పప్పు అనేది మంచిగా వేగేంత వరకు వేపుకోవాలి. ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు పక్కకి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. ఇలా తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు అదే బాండీలో వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు కూడా వేసుకోండి. వీటిని కూడా కాస్త దోరగా వేపుకోవాలి. మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా మంచిగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. అదేవిధంగా ఒక పది పదిహేను వరకు మీరు స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. కొంచెం బీరకాయలకి స్పైసీనెస్ ఉంటేనే చాలా బాగుండిద్ది. ఇప్పుడు వీటిని కూడా కాస్త దోరగా వేపుకున్న తర్వాత ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టేసి చల్లారిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలండి. అదేవిధంగా ఇక్కడ నువ్వులు కూడా వేసుకోండి. నేను ఇక్కడ స్కిప్ అయిపోయింది కాబట్టి నువ్వులు కూడా వేసుకోండి. వీటన్నింటినీ మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు కొంచెం వెల్లుల్లి రెబ్బలు, అదేవిధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి వన్ టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకొని ఎంత వీలైతే అంత మెత్తని పౌడర్ లాగా చేసుకొని ఇప్పుడు మనం ఈ ముక్కలు అనేది కట్ చేసి పెట్టుకున్నాం కదండి, వీటికి స్టఫింగ్ పెట్టుకోవాలండి. మొత్తం కొంచెం లోపలి వరకు పెట్టుకోండి.
ఇలా ముక్కలు మొత్తానికి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకొని మనం పక్కన పెట్టేయాలి. మరీ ఎక్కువ పెట్టాల్సిన అవసరం లేదు, కొంచెం లైట్గా పెడితేనే బాగుండిద్ది. ఇప్పుడు బాండి పెట్టుకొని దీంట్లో త్రీ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలండి. దీనికి ఆయిల్ అనేది ఎక్కువ పడదు. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులన్నీ వేసుకోవాలి. వీటిని కాస్త దోరగా వేపుకోవాలండి. పోపు అనేది మాడిపోకుండా చాలా జాగ్రత్తగా వేపుకోండి. ఇలా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకునే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకోండి. ఇవి కూడా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఈ ఫ్రైలో మీరు ఉల్లిపాయలు అనేది కాస్త ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుండిద్దండి. ఇలా ఉల్లిపాయలు కూడా కాస్త రంగు మారిన తర్వాత ఇప్పుడు రెండు రెబ్బలు కరివేపాకు కూడా వేసుకోండి. దీన్ని కూడా కాస్త ఆయిల్లో వేపుకోవాలి. ఇది కూడా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని కూడా ఒక్కొక్కటి నిదానంగా పెట్టుకోవాలండి. స్టఫింగ్ అనేది పోకుండా ఈ విధంగా మొత్తం పెట్టేసుకోవాలండి. పెట్టేసుకొని ఒకసారి పైన కొంచెం రుచికి సరిపోయేంత సాల్ట్ వేసుకోండి. అదేవిధంగా కొంచెం పసుపు వేసుకోండి. ఎందుకంటే మనం పసుపు అనేది మిక్సీ పట్టుకునేటప్పుడు వేసుకోలేదు, సాల్ట్ వేసుకున్నాం కదండి. ఆ సాల్ట్ అనేది మనకు సరిపోతుంది స్టఫింగ్కి. ఇక్కడ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు సాల్టు. ఇలా వేసుకొని స్టఫింగ్ పోకుండా అటు ఇటు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టేసి ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ వరకు మగ్గించుకోవాలి. ఇలా త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత మగ్గిపోయిన తర్వాత మనం అటు ఇటు చెదిరిపోకుండా చాలా జాగ్రత్తగా ముక్కలు అనేది తిప్పుతూ ఉండాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత మనం మళ్ళీ ఒకసారి మూత పెట్టేసి కాస్త మగ్గించుకోవాలండి. ఒక టూ మినిట్స్ మగ్గిస్తే సరిపోతుంది. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మిగిలిపోయిన పొడి కూడా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఫైనల్గా సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తరుగు కూడా వేసుకోవాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా చాలా కమ్మగా ఉండే గుత్తి beerakaya fry అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి.
మరి ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఎలా ఉందో, అదేవిధంగా లైక్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. ఏవైనా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ఒకసారి ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతేనండి. Thank you.